కూటమి ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయంగా గెలిచింది. బీజేపీకి కానీ సపోర్ట్ ఇచ్చింది. కేంద్రంలో కానీ బీజేపీ పార్టీ గెలిచింది. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుపోదామనే విధంగా గతంలో ప్రకటించారు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు బాబు గారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు శంభు యోగం అని ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తామని ప్రకటించారు. అదేవిధంగా బాబు గారు కానీ అభివృద్ధి తీసుకుపోతాము, ప్రజల వద్దకే పాలన తెప్పిస్తాను, అన్ని సౌకర్యాలు కల్పిస్తాను, మీ ఇంటి దగ్గర ఉండే పని కల్పించే విధంగా చూపిస్తానని ఎన్నెన్నో హామీలు, మామూలు కాదు. మీరు చూడండి కొన్ని వీడియోల్లో బాబు గారు గత ఎలక్షన్స్లో ఏమేమి స్పీచ్లు ఇచ్చారో ఇచ్చారు. తర్వాత గెలిచారు. లోకేష్ బాబు గారు కానీ ఏమన్నారు, వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకొస్తాను, మమ్మల్ని గెలిపించండి అని అసలు కాళ్ళు పట్టుకోవడం ఒకటే తక్కువ. ఆ స్థాయిలో స్పీచ్లో బతిమలాడుకున్నారు, ఆ స్థాయిలో హామీలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మొత్తానికి గెలిచింది. గెలిచి ఇప్పుడు నూట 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 పది రోజులు. ఈ నూట పది పది రోజుల్లో ఎన్ని అరాచకాలు, దారుణాలు. సరే పక్కకు పెట్టండి, అయిపోయినాయి, గతం గతం అయిపోయింది. ఇంకా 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 రాజకీయాలు చేసి కుల మతాలతో రాజకీయాలు చేశారు. ఇప్పుడు మతాలతో రాజకీయాలు చేస్తారు. ఇప్పుడు గుళ్ళు లడ్డు వివాదం తీసుకొచ్చారు. లడ్డు వివాదం తీసుకొచ్చి దాన్ని రచ్చరచ్చ చేసి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భక్తులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా అంత సీనియర్ అయిన బాబు గారు మాట్లాడడం చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఏ విషయాలు మాట్లాడాలన్నా ఏ విషయాలు మాట్లాడకూడదు అనేది లేకుండా తిరుమల దేవ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి అంత దారుణంగా మాట్లాడాడు. సరే మాట్లాడారు లడ్డు గురించి కానీ విపరీతంగా తప్పుడు ప్రచారం చేశారు. జనాలు కానీ అవన్నీ పట్టించుకోకుండా పక్కకు పెట్టారు. అదేవిధంగా వైసీపీ మా పార్టీ వాళ్ళ మీద నిందలేసింది. అయినా కానీ నిందలేసినా కానీ దాన్ని నిరూపి దాన్ని ఇది చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారని వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు. చేసుంటే చేయలేదు కదా, ఏదో తప్పుడు ప్రసారం అని జనాలకు. అదే కానీ అరెస్ట్ చేసుంటే జరిగిందని జనాలు కానీ నమ్మేవాళ్ళు. కానీ దాన్ని అయిపోయింది. ఇప్పుడు సరికొత్త మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళాలంటే డిస్కషన్లో సంతకం పెట్టి పోవాలా, రాసిచ్చి పోవాలా అని. అరే గతంలో పోయాడు కదా చిరంజీవి జ జగన్ గారు ఎలక్షన్స్‌కి ముందు సీఎం కాకముందు తిరుపతి ఎళ్లారు. సీఎం అయిన తర్వాత ఎళ్లారు. మళ్ళీ పైపెచ్చి ఇప్పుడెందుకు అంత అవసరము? ఇది ఇలాంటి రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్‌ని ఏం చెప్పి గ- ఆంధ్రప్రదేశ్‌లో ఏం చెప్పి గెలిచారు? ఏవైతే హామీలు ఇచ్చా ఆ హామీలు నెరవేర్చకుండా, అదేవిధంగా వంద కంపెనీలు తీసుకురాకుండా ఆంధ్రప్రదేశ్‌ని అభివృద్ధి చేద్దాం అనుకున్న అనుకుంటున్నారా? లేకపోతే సర్వనాశనం చేయాలనుకుంటున్నారా ఈ కూటమి ప్రభుత్వం? నిజంగా ఇది నాకొక్కరికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో పాపం చదువుకున్నోళ్ళు, యువతకి యువత యువతలందరికీ ఇది ఒక డౌట్ వచ్చేసింది. ఇదేంది ఆంధ్రప్రదేశ్‌లో మొత్తం చెత్త అంటే చెత్త రాజకీయం నడుస్తుంది. ఎప్పుడు చూడు చెత్త నడుస్తుంది. కానీ కంపెనీలు తీసుకొద్దాము, అభివృద్ధి చేద్దామనే విధంగా ఏ రోజు తీసుకురాలేదు ఈ కూటమి ప్రభుత్వం. ఇంత ఘన విజయం గెలిచిన తర్వాత, ఘన విజయంగా గెలిపించిన తర్వాత కేంద్రంగానికి కేంద్రానికే ఏపీ సపోర్ట్‌గా నిలబడ్డది. ఇలాంటప్పుడు ప్రత్యేక హోదా కానివ్వండి, కంపెనీలు తీసుకురావడం ఇలా కానివ్వండి, ఒక రాజధాని విషయంలో కానీ, ఏ విషయంలో కానీ ముందుకు రాకుండా ఇలాంటి కుల మతాల మధ్య మతాల మధ్య గొడవలు, రా కులాల మధ్య గొడవలు చిచ్చు రేపే విధంగా ఇవన్నీ అవసరమా? వీటి గురించా మిమ్మల్ని గెలిపించుకుంది అనే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు జనాలు, యువత. అసలు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, గెలిపించక ముందేమో గెలిపించండి మా చూపిస్తామన్నారు. గెలిపించిన తర్వాత కులాల మధ్య మతాల మధ్య స్విచ్లు పెట్టి గొడవలు పెట్టి రెచ్చగొట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, ఇటేమో నారా చంద్రబాబు నాయుడు గారేమో లడ్డు వివాదం, లడ్డు గురించి ఇలా చేయడము, అసలు ఎటు పోతుంది అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటు పోతున్నాయి? అసలు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నారా, సర్వనాశనం చేయాలనుకుంటున్నారా? మరి వాళ్ళకే వదిలేయాలి. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చూడండి, ఒకసారి ఆలోచించండి. ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు ఇచ్చే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. అదేవిధంగా షిప్పింగ్ యార్డ్స్ కానీ, పోర్ట్లు కానీ, కంపెనీలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ ఎంత అభివృద్ధి చేసుకొచ్చారు. ఇంక బాబు గారు seniority seniority forty years industry అనుకున్న బాబు గారు ఈ రాజకీయాల్లో సీనియర్ చూడటం, మత కలహాల్లో సీనియారిటీ చూడటం, వైసీపీ నాయకుల మీద దాడులకి సీనియారిటీ చూపడం ఇవి అవసరమా? ఇవి కాదు కదా దే కోరుకుండేది, ఇవి కాదుగా జనాలు, ఇవి వీటి కోసం కాదుగా మిమ్మల్ని గెలిపించింది. మొత్తానికి ఎలా గెలిచారు, గెలిచిన తర్వాత మీరు అది నిరూపించుకొని ప్రజలకి అండగా ఉండి ఏదైతే హామీలు ఇచ్చా అవి నెరవేర్చే విధంగా పరిపాలించాలి. కానీ ఏ కాడికి ఏదో ఒక వివాదం తీసుకొచ్చి, ఏదో ఒక రచ్చ తీసుకొచ్చి మొత్తానికి ఆహ్, ఏదైతే హామీలను తప్పుదోవ పట్టించి, జనాలను తప్పుదోవ పట్టించే విధంగా పరిపాలిస్తున్నారే తప్ప, మేము ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు నెరవేర్చే విధంగా నెరవేరుస్తాము, ఆంధ్రప్రదేశ్‌ని అభివృద్ధిలో తీసుకుపోదాము అనే విధంగా ఏ రోజు పరిపాలన. ఎందుకంటే ఇలాంటి సంఘటన వల్ల కొత్త వ్యక్తులు వచ్చి మనకు మన కొత్త వ్యక్తులు వచ్చి కంపెనీలు పెట్టాలంటే ఎలా పెడతారు? మీ రాష్ట్రంలోనే ఎంత జరుగుతున్నాయి. మీ రాష్ట్ర ముఖ్యమంత్రినే తిరుమల తిరుమల తిరు దేవస్థానానికి ఎళ్ళనీయకపోయారు మీరు. ఎళ్ళనీయకపోయినప్పుడు మం మేమొచ్చి మేము అక్కడ ఎక్కడ కంపెనీలు పెడతాము, మాకెక్కడ భద్రత ఉంటది అనే విధంగా ఎవరికైనా మదిలో మెలిగిద్ది కదా! అసలు ఎటు నాకు అర్థం కాలేదు. వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకొస్తానన్నారు రో లోకేష్ బాబు గారు. వంద కంపెనీలు కదా! వంద కంపెనీలు ఎనిక్కిపోయే పరిస్థితికి ఉందని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్‌ని. నిజంగా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం గెలిచింది కదా! గెలిచింది కానించి స్వాగతించి ప్రతి ఒక్కరు మంచి పరిపాలన చేత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి కంపెనీలు తీసుకొచ్చి ఒక అభివృద్ధిలో భాగంగా తీసుకుపోదామని అనుకున్నా కానీ ఈ స్థాయిలో రాజకీయాలు చేసి కుల మతాల మధ్య గొడవలు పెట్టి రెచ్చగొట్టి ఇది చేస్తే దీనికి ఎంతవరకు కరెక్ట్? ఇంకో విషయం, సరే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గాని కరెక్ట్‌గా చేసిందనుకో, దానికి ఏదైనా గాని వైసీపీ పార్టీ అడ్డుపడుతుందంటే వైసీపీ పార్టీని ఆహ్, ఆహ్, ప్రశ్నిస్తారు కదా! ప్రజలే తిర తిరగమాలుతారు కదా! చేసేదంతా కుట్ర బా కూటమి ప్రభుత్వం చేస్తుందని జనాలకు గాని అర్థమయ్యే స్థితికో స్థితిలోకొచ్చేసింది. ఎందుకంటే ఒకటి ఇప్పుడు నాలాగా ఒక సామాన్య ప్రజలు నాలాంటి ఒక వ్యక్తే ఆలోచించి ఏంటి బాబు గారు ఇంత సున్నితమైన విషయాన్ని అసలు ఇంత దారుణంగా తిరుమల లడ్డు ప్రసాదం అనేది చాలా అంటే పవి చాలా పవిత్రంగా అనుకుంటాం. అలాంటి లడ్డులో ఇలా కల్తీ జరిగింది అని ఆ బాబు గారు నోటితో ఎలా చెప్పగలిగారు? ఎంత సున్నితమైన మనసు, సున్నితమైన విషయం. అంత సున్నితమైనదే బాధ్యత లేకుండా అంత ఆ స్థాయిలో ఆ బాబు గారు అన్నారంటే ఎంత బాధ అనిపించిందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే భక్తుల భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా బాబు గారు ప్రకటించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరెస్ట్ చేసింది తప్పు జరిగుంటే అరెస్ట్ చేసి ఇలా జరిగింది. అది కాకుండా ఇప్పుడేమంటారు, గతంలోనేమో కలిపారు కలిపారు, ఇప్పుడేమంటాడు ఏ దేంట్లో కలిపారో కానీ వివరం లేదా అని అంటారు. మరి జనాలనే తప్పుదోవ పట్టించి ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకురావాలి, ఏదో ఒక వివాదం తీసుకొచ్చి హామీలని లేకపోతే ఏదో ఒక సంథింగ్ విషయాన్ని అన్ని పక్కదోవ పట్టించే విధంగా చేస్తున్నారే తప్ప మరొకటి లేదు. నిజంగా ఆంధ్రప్రదేశ్ని ఏ స్థాయిలోకి తీసుకుపోతున్నారో మరి అర్థం కావట్లేదు అసలు.